నమస్కారం ప్రజలారా. ఈరోజు తెలంగాణ న్యూస్ పేపర్లోని న్యూస్ చూసుకుంటే, న్యూస్ చదివే ముందు Ramana Political Studio ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. మీకు ఏదన్నా కామెంట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ మర్చిపోకండి please. Thank you very much. ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసుకుంటే, ముఖ్యంగా గరిష్ట పరిహారము, జాతీయ రహదారులకు భూసేకరణలో మానవీయ కోణంతో వ్యవహరించండి, రైతులకు వీలైనంత ఎక్కువ మొత్తం దక్కేలా చూడండి, వారితో కలెక్టర్లే మాట్లాడాలి. RRR మొత్తానికి ఒకే నెంబరు, కేంద్రము ఎన్హెచ్ఐతో వెంటనే త్రైపాక్షిక ఒప్పందం చేసుకోండి, ప్రత్యామ్నాయ భూములిచ్చి అటవీ భూములను తీసుకోండి. జాతీయ రహదారులపై సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నాగపూర్ విజయవాడ కారిడార్లో సర్వీస్ రోడ్లు, అండర్ పాసులు నిర్మించాలి డిప్యూటీ సీఎం భట్టి. 2 నెలల్లో హైదరాబాద్ విజయవాడ విస్తరణ ఎన్హెచ్ఏఐ. పద్మశ్రీ గ్రహీతలకు సీఎం సన్మానము, ఒక్కొక్కరికి 25 లక్షల చెక్కు అందజేత. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన కొత్త డీజీపీ జితేందర్. డీజీపీగా జితేందర్, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా రవి గుప్తా, సివి ఆనంద్కు విజిలెన్సు అదనపు బాధ్యతలు. 15 మంది ఐఏఎస్ బదిలీలు, త్వరలో మరికొన్ని. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతాము డీజీపీ జితేందర్. సెక్షన్ 125 కింద ముస్లిం మహిళలు భరణానికి అర్హులే. సిఆర్సిలోని ఓ సెక్షన్ మతాలకు అతీతమైనది. భరణం దయతో ఇచ్చేది కాదు, అది వివాహిత మహిళల హక్కు. ముస్లిం మహిళ భరణానికి సంబంధించి సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరిచింది. భర్త నుంచి భరణం కోరే హక్కును భార్యకు కల్పించే సిఆర్సి సెక్షన్ 125 మతంతో సంబంధం లేకుండా వివాహితులందరికీ వర్తిస్తుందని, ట్రిపుల్ తలాక్ ద్వారా చట్టవిరుద్ధంగా విడాకులు పొందిన ముస్లిం మహిళలు ఈ సెక్షన్ కింద భరణం కోరవచ్చని స్పష్టం చేసింది. చూడండి, వీడియో కాన్ఫరెన్స్లో విచారణకు హాజరవుతా. ఆరోగ్యము కుదుటపడే వరకు నేను స్వదేశానికి రాలేను. బీపీ, గుండె సమస్యలు పెరిగాయి. వైద్య నిపుణుల పర్యవేక్షణలో ఉన్న ఇంటెలిజెన్స్ మాజీ chief Prabhakar Rao. Phone tapping case దర్యాప్తు చేస్తున్న అధికారులకు ఈమెయిలు. జడ్జి కుటుంబ సభ్యుల పేర్లు ఎలా వెల్లడిస్తారు? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మీడియా తీరుపై హైకోర్టు అభ్యంతరము.
ఆదాయ పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు. రాజకీయ నేతలు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే. చిన్న సన్నకారు రైతులకు రుణమాఫీ. IT return దాఖలు చేసిన వారికి పథకము వర్తింపు. IT రిటర్నులు దాఖలు చేసిన వారికి పథకం వర్తింపు. రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు. ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారులు జాబితా. 10 ఎకరాల పరిమితి, కౌలు రైతుకు భరోసా. IT return దాఖలు చేసిన వారికి, రేషన్ కార్డు లేని వారికి ఇవ్వాలి. రైతు భరోసా విధి విధానాలపై ఖమ్మం వర్క్షాపులో రైతుల సూచనలు. అభిప్రాయ సేకరణ జరిపిన మంత్రులు భట్టి, తుమ్మల, పొంగులేటి. అనాథలా మారిన హైదరాబాదు. జీహెచ్ఎంసీ జలమండలిలో నిధులేవి? వీధి దీపాలు ఏర్పాట్లకైనా డబ్బులు లేవు. రేవంత్ రెడ్డి పాలనలో ఇదే పరిస్థితి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. రైల్వే ప్రాజెక్టులు ప్రగతిపై సమీక్ష. ప్రణీత్ హనుమంతు అరెస్టు. బెంగళూరులో అదుపులో తీసుకున్న Telangana cyber security bureau. Praneeth Hanumanth ఈయన తెలుసు కదా, ఒక తండ్రి ఒక బిడ్డను ఆడించుకుంటా ఉంటే దాన్ని వక్రభాషంలో యూట్యూబ్లో పెట్టిన ఈ ప్రణీత్ హనుమంత్ అని ఆయన్ను బెంగళూరులో అరెస్ట్ చేశారంట. ఏ సమస్యకైనా చర్చలే పరిష్కారము. యుద్ధాలకు ఇది సమయం కాదు. శాంతి స్థాపనకు మేము సహకరిస్తాము. ఆస్ట్రేలియా చాప్లర్ నెమరోతో కలిసి ప్రధాని మోడీ ప్రకటన. భారత్ మాకు వ్యూహాత్మక భాగస్వామ్యమే. రష్యాతో బంధము ఆందోళనకరము. అమెరికా అధ్యక్ష భవనము. పంజాబ్, గోవా ఎన్నికల కోసము 100 కోట్ల డిమాండు. ఆప్ నేతలు వినోద్ చవాన్తో అడిగించారు. ఈడీ ఛార్జిషీట్లో వెల్లడి. నీటిలో భారీగా కాపీ జరగలేదు. సుప్రీంకోర్టులో కేంద్ర అఫిడవిట్. అనసూయ ఇంకా అనుత్కర్ సూర్య. అనసూయ బదులుగా తన పేరును సూర్యగా మార్చుకోవడానికి, రికార్డులో తన లింగాన్ని మార్చుకోవడానికి అనుమతించాలని కోరుతూ కేంద్ర ఆరోగ్య శాఖలో రెవెన్యూ విభాగానికి చెందిన సెంట్రల్ బోర్డు డైరెక్టర్ అండ్ కమిషన్ను అభ్యర్థించారు. చూడండి, ఆయన పేరు అనసూయ అంట. ఆయనను ఇప్పుడు అతను లింగ మార్పిడి చేసుకొని పేరు మార్పు తర్వాత పేరు కూడా మార్చుకునేదానికి పర్మిషన్ ఇచ్చారంట. మహిళ పురుషుడిగా మారారు. అది డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదము. మావోయిస్టుల కదలికపై నిరంతరం నిఘా. ప్రస్తుత శాంతి భద్రతల్లో కొంత లోపము. అధికారులతో సమీక్షించి సరిదిద్దుకుంటాము. ఠాణాల్లో సివిల్ పంచాయతీలు సహించము.
డీజీపీగా జితేందర్, హోంశాఖ ప్రధాన కార్యదర్శిగా రవిగుప్తా, 15 మంది ఐఏఎస్లు బదిలీలు. ఫార్మాసిటీకి ఇచ్చిన భూముల్లో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేయము, కోదండరెడ్డి. అప్పుల బాధతో ఇద్దరు రైతుల ఆత్మహత్య. వివాహ భోజనంబు రెస్టారెంట్లో తనిఖీలు. నాసిరకం ఆహార పదార్థాల గుర్తింపు నోటీసులు జారీ. నగరంలో పలు రెస్టారెంటు ఫుడ్ సెంట్రల్ అథారిటీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. సినీ నటుడు సందీప్ కిషన్కు చెందిన సికింద్రాబాద్లోని వివాహ భోజనం రెస్టారెంట్లో నిర్వహించిన తనిఖీల్లో పలు నాసిరక ఆహార పదార్థాలు గుర్తించిన అధికారులు నోటీసులు జారీ చేశారు. కాగా తమ రెస్టారెంట్లో గత 8 ఏళ్లుగా ఆహార భద్రతా ప్రమాణాలు పాటిస్తున్నామని, రుచిని పెంచే డక్లు ఫుడ్ కల్చర్ను ఉపయోగించడం లేదని వివాహ భోజనం నిర్వాహకులు ఒక లేఖలో పేర్కొన్నారు. సైబరాబాద్ మాజీ సిపి సంతకం ఫోర్జరీ, 57.12 ఎకరాల భూమి అమ్మేందుకు యత్నము, మరో ముగ్గురి సంతకాల ఫోర్జరీలో పత్రాలు. యూట్యూబర్ ప్రణీత్ అనుముత్తు అరెస్టు, బెంగళూరులో అదుపులోకి తీసుకున్న తెలంగాణ పోలీసులు. చిన్నారి ప్రాణం కాపాడుకుందామా? కాలేయం సమస్యలతో 3 నెలలుగా ఆసుపత్రి పాలైన శ్రీశాంత్ వైద్యం కోసం ఇప్పటికే కోటి పైగా ఖర్చు. దాతల సహాయం కోరుతున్న తల్లిదండ్రులు. చూడండి పాపము. అభుశుభం తెలియని ఓ 10 ఏళ్ల బాలుడు కాలేయం సమస్యతో 3 నెలలుగా ఆసుపత్రి పాలై ప్రస్తుతం చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు. వైద్యులు శస్త్రచికిత్స తప్పనిసరిని చెప్పగా చికిత్స కోసం ఇప్పటికే కోటి పైగా ఖర్చు చేసిన ఆ బాలుడు తల్లిదండ్రులు దాతల సహాయం కోరుతున్నారు. మేడ్చల్ మండలం పైదానిగూడ తాండాకు చెందిన మోహన్ జ్యోతి దంపతులకు ఒక కూతురు, కుమారుడు శ్రీశాంత్ 10 సంవత్సరాలు ఉన్నారు. చూడండి పాపం, ఈ బిడ్డను పాపం ఖర్చు అవుతుందండి. ఎవరన్నా దాతలు చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి. కాపాడుకునేవారు కుటుంబ సభ్యులు ఉన్నారు. 9603074233 నెంబర్కు వాట్సాప్, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయించండి. డిఎస్సి వాయిదాకు ఆందోళన వెనుక కోచింగ్ సెంటర్ల మాఫియా. టీసీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మదాస్కి కోచింగ్ సెంటర్లకు మార్గదర్శకాలు అవసరము. చూడండి. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. మర్చిపోకండి.